అందరికీ నమస్కారం. ఆదోని అమరావతి నగర్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ సామూహిక మరుగుదొడ్ల కోసం మన ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి గారి చేతుల మీదుగా, మున్సిపల్ చైర్పర్సన్ సిహెచ్ లోకేశ్వరి చేతుల మీదుగా ఇక్కడ భూమి పూజ కార్యక్రమాన్ని ఇక్కడ జరుగుతుంది. అంతేకాకుండా అమరావతి నగర్ ఏర్పడినప్పటి నుంచి ఇక్కడ మహిళలు మరుగుదొడ్ల కోసం చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఎంతో కాలంగా అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ గారు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అధికార పక్షంలో ఉన్న వాళ్ళతో వాగ్వాదానికి దిగి ఈ అమరావతికి మరుగుదొడ్లు తీసుకురావడానికి ఎంతో ఆమె కృషి ఉంది. ఒక చిన్నపాటి యుద్ధమే చేసింది ఆమె. ఈ రోజుటికి ఇక్కడ అమరావతి నగర్కి మరుగుదొడ్లు శంకుస్థాపన జరుగుతున్నందుకు అమరావతి నగర్ ఒక అమ్మాయిగా నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. అంతేకాకుండా మా అమరావతి కాలనీ ప్రజలు కూడా ఇక్కడ మరుగుదొడ్లు ని- నిర్మిస్తున్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. మనం వాళ్ళతో కూడా వాళ్ళ మాటల్లో వాళ్ళ సంతోషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బలి
నమస్తే బా. నేను మీ బాబా రాజకీయ వారసుడా? ఆ, ఆ, ఆ. మీ నాన్నకు వారసుడా నువ్వు?
నమః. ఓం వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
వీడియో ఓకే మమ్మల్ని
నమః.
మహేష్
ఓం
రండి అక్క, ఈ పక్క రండి.
పూలదండలు. సార్ మేము ఏం పర్లేదు.
హరిత సమర్పయామి, కుంకుమ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. గం గణేశాయ నమః. అక్షతం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదర ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి.
ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి.
సాధ్యం త్రిభక్తి సంయుక్తం మహినాయోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తివిరాపః. భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
రాజనరకఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. దీపం దర్శయామి.
సాక్షాత్ సూర్యగ్రహ రూపేణ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరమధ్య ఆచమనీయం సమర్పయామి. అథ నైవేద్యం యాః ఫలనీర్యా
ఫలపుష్పాయాచ పుష్పిని బృహస్పతి ప్రదుస్థాస్థానో సహ ఫలం సమర్పయామి.
బృహస్పతి బుధాస్తానో ముంచంత్వకం మసాః ఫలోదకినాష్టపదేవతాభ్యో నమః. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
పూర్ణదదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఏకయజమానస్య ఆయుస్తేజో దదాతి.
మహాగణపతిదేవతాభ్యో నమః. వేదోక్త కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరమాచమనీయం.
జై గణేష్ మహారాజుకి.
పరశురామ్
అక్క ఇట్లా చూడక, ఇట్లా
ఎంఈ గారు మహమ్మద్
స్వామి కొంచెం ఇట్లా తిరగండి.
అమ్మ నూట
అవును, మళ్ళీ
రే శివ రారా?
అవునులే, సౌండ్ వచ్చిందా?
ఉందిలే.
ముందుకు రమ్మా.
కాలువ ఉంది కదా.
ఆ, ఆహా, ముందుకు రా అన్న. ఈరోజు ఆదోనిలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అమరావతి నగర్లో సామూహిక మరుగుదొడ్లకు సంబంధించినటువంటి శంకుస్థాపన. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలాసార్లు చెప్పాను క్లియర్గా, మహిళల ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య ఎక్కడ వీలైతే అక్కడ వ్యక్తిగతంగా మరుగుదొడ్లు ఎవరెవరికైతే కావాల్సి ఉన్నాయో వాళ్ళకందరికీ శాంక్షన్ చేస్తా ఉన్నా. నేను మీ ద్వారా కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరెవరికైతే వ్యక్తిగతంగా వాళ్ళ ఇంట్లో స్థలం ఉండి, స్థలం అంటే పెద్ద స్థలం అక్కర్లా, నాలుగు అడుగులు ఇంటూ నాలుగు అడుగులు లేదా ఆ నాలుగు అడుగులు ఇంటూ ఆరు అడుగులు ఉన్నా కూడా చాలా మంచి బాత్రూమ్ వస్తుంది. దానికి వ్యక్తిగత మరుగుదొడ్లకి కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకు వెంటనే డబ్బులు ఇచ్చి వాళ్లే వ్యక్తిగతంగా ఇంట్లో మరుగుదొడ్డి కట్టుకునే ఆప్షన్ ఒకటి ఉంది, ఆ అవకాశం ఇస్తున్నాం. అందరికి ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తాం, లక్ష మంది అనేది లక్ష మందికి కూడా ఇస్తాం. రెండవది, కుదరని సందర్భాల్లో సామూహిక మరుగుదొడ్లు నిర్మించాలా. ఎక్కడైనా ఇంటి దగ్గర స్థలం లేకపోతే మున్సిపాలిటీ స్థలంలో, ప్రభుత్వ స్థలంలో సామూహిక మరుగుదొడ్లని ఏర్పాటు చేయాలా అనే సంకల్పంతో ఈ పని కూడా మొదలుపెట్టాం. సుమారుగా ఆదోనిలో ఆరు ప్లేసుల్లో కట్టడానికి అనుమతులు వచ్చినాయి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి మన క్లియరెన్స్ రాగానే ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ అమరావతిలో మొదలుపెట్టాం. అమరావతిలో పది బాత్రూములు ఉన్నటువంటి మరుగుదొడ్లు, పది మరుగుదొడ్లు ఒకే చోట, దాంతోపాటుగా బోర్వెల్లు, దాంతోపాటుగా మిగతా సంపు, నీళ్లకు సంబంధించిన సదుపాయము, మిగతా లైటింగ్ ఏర్పాట్లు, ఇవన్నీ కలిపి పదహైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ మనం మరుగుదొడ్ల ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇక్కడ అత్యవసరం ఉంది, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి. ఇలాగే ప్రతి కాలనీలో కూడా తప్పనిసరిగా, ప్రతి గ్రామంలో కూడా, ఆదోనిలోనంటే టౌన్ మున్సిపాలిటీయే కాదు, గ్రామాల్లో కూడా ఈ సమస్య ఉంది. కాబట్టి వీటికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వీలైనన్ని ఎక్కువ మరుగుదొడ్లు నిర్మించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడతాం. తప్పనిసరిగా ఏదైతే అవసరం ఇన్ని సంవత్సరాలుగా పట్టించుకొని ఈ సమస్యని పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తాం.
సార్, నిజాముద్దీన్ కాలనీ కూడా ఆరు నెలలు అయింది సార్ కింద పడిపోయి. ఆడ కూడా ఆడవాళ్ళు చాలా.